ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీనరాశిలో పుట్టిన వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో మే ఎనిమిది, తొమ్మిది, పదో తేదీల్లో వారి జీవితంలో జరగబోయేది ఇదే. అదేవిధంగా మీ జాతకానికి సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం బయటపడబోతుంది. అలాగే నిజాలు తెలుసుకొని మీరైతే చాలా ఆశ్చర్యపోతారు, చాలా షాక్కి కూడా గురవుతారు. అయినా కూడా భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. చాలామంది కంగారు పడిపోతారు, ఏదో అయిపోతుందని. అలా ఏమీ ఉండదు. అయితే ఈ మీనరాశి వారి యొక్క జాతక గ్రహస్థితి అనుసరించి మే ఎనిమిది, తొమ్మిది, పదో తేదీలో ఎటువంటి ఫలితాన్ని ఈ మీనరాశి వారు పొందబోతున్నారు, ముఖ్యంగా మీనరాశి వారికి సంబంధించిన ఆ ముఖ్యమైన రహస్యం అనేది ఏ విధంగా బయటపడబోతుంది, అలాగే ఈ మాసం అంటే ఈ మే నెలలో ఈ మూడు తేదీల్లో వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవతా ఆరాధన ఈ యొక్క మీనరాశి వారికి వారి యొక్క జీవితంలో ఎంతో మేలు చేస్తుంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారి వృద్ధి పొందడానికి పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మీనరాశి రాశిచక్రంలో పన్నెండవ రాశి. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజయోగం మూడు, అవమానం ఒకటి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చెందినవారు ఈ మీనరాశి పరిధిలోకి వస్తారు. ముఖ్యంగా మనం గమనించుకున్నట్లయితే మీనరాశి వారి మనస్తత్వం గమనించినట్లయితే కనుక చురుకుదనం స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం, అలాగే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి పనైనా సరే రాజీ లేకుండా పూర్తి చేస్తారు. అలాగే ఈ మీనరాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని జడ్జ్ చేయడం, అలాగే గురువులను ప్రశ్నించే తెలివితేటలు, ఆలోచనలు, భావాలు కలిగి ఎక్కువగా ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది ఎక్కువసేపు ఉండదు. అయితే ఈ మీనరాశి వారు కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తు పెట్టుకునే స్వభావాన్ని మాత్రం కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలు ఎవరితోనూ కూడా పంచుకోరు. అలాగే ఈ మీనరాశి వారు ఇతరుల ఎత్తులకు కూడా లొంగరు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు మంచి ప్రజాకర్షణను కలిగి ఉంటారు.
అదేవిధంగా ఈ రాశివారు ఇతరులు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులకు చేయవలసిన పని వీరికి బాగా గుర్తుంటాయి. అలాగే ఈ రాశి వారి వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా మనం చూసుకున్నట్లయితే ఈ మీనరాశి వారికి ఉద్యోగాల్లో సహా ఉద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు. ఎందుకంటే అది మీకు మీరు చేసుకున్న పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వల్లనే మీరు ఒత్తిడికి గురవుతారు. ఈ యొక్క మీనరాశి వారు కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. అంటే ఈ రాశివారు ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది బయట వాళ్ళకి ఇస్తుంటారు. వీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మంచి చెడులను చూసుకొని ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఆ పనిని పూర్తి చేస్తారు. అలాగే ఈ మీనరాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి లేరని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి తొందరపాటుతనం అనేది ఉండదు. కాబట్టి ఏ నిర్ణయమైనా సరే వీరికి మంచి ఫలితాలు ఇస్తుంది. ఇక ఈ రాశి వారు ఇతరుల కష్టాలు ఉంటే ఖచ్చితంగా వారికి సహాయం చేసి తీరుతారు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే వీరు మాత్రం చూసి ఓర్చుకోలేరు. అదేవిధంగా ఈ యొక్క మీనరాశి వారు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారు ఎప్పటి నుంచో మీ జీవితానికి సంబంధించిన ఎవరికీ కూడా చెప్పుకునే ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడు బయట పడబోతుంది. అది ఎటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. దీని కారణంగా మీరు మానసికంగా ఆందోళనకు గురవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మే నెలలో ఈ మూడు తేదీల్లో ఆ ముఖ్యమైన రహస్యం అనేది బయట పడబోతుందని చెప్పుకోవాలి. దీనికి మీరు భయపడాల్సిన అవసరమైతే ఏమీ కూడా లేదు. కానీ కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన రహస్యం ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం అయి ఉండొచ్చు. ఈ రహస్యం అనేది ఈ సమయంలో బయటపడుతుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి తప్పు చేసినా చెయ్యకపోయినా ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, వారి జీవితానికి సంబంధించింది గతంలో వారు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు కానివ్వండి, వాటిని కొంతమంది దాచిపెట్టి ఉంటారు. దీనికి గల మెయిన్ కారణం ఏమిటి అంటే ఫ్యూచర్లో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదురు కాకూడదని అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటివి బయటకు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది.
చాలామంది అనుకుంటూ ఉంటారు, ఏదో అంటే మనం ఏ తప్పు చేయకపోయినా కూడా ఆ తప్పు అనేది చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం డబ్బు కొంత డబ్బు అవసరమయ్యి అప్పు తీసుకుంటాం. ఆ దాని గురించి మన భాగస్వామి దగ్గర చెప్పము. కానీ ఆ కొన్ని సంవత్సరాల తర్వాత ఎవరో ఒకరు మీ బా మీ భర్త ఇలా తీసుకున్నారు అని చెప్పగానే అది అలా మోసం చేశారా అని అనుకుంటారు. ఇలాంటివి కూడా కొన్ని జరగబోతున్నాయి. అందువలన మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కానీ తెలిసి తెలియక చేసిన పనుల వల్ల, పొరపాట్ల వల్ల కొన్ని ఇబ్బందులు అనేది ఎదుర్కొంటారు. అలాగే ఈ మీనరాశిలో పుట్టిన వారు కొన్ని ముఖ్యమైన అంశాలను కానివ్వండి వారు దాచిపెట్టారు. ఈ సమయంలో అయితే మీరు దాచిపెట్టినటువంటి విషయాలను సంబంధించిన కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కో ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో తెలుసో తెలియక మీరు చేసిన కొన్ని పొరపాట్ల వల్ల ఇప్పుడు ఎదుర్కోవాల్సి రాబోతుంది. మీ యొక్క జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలు, పాఠాలను మిగిల్చాయి. అయితే ఈ మీనరాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల మీరు కొంచెం మానసికంగా కృంగిపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఎప్పటి నుంచో దాచిపెట్టిన రహస్యం అంటే ఏది ఉండదండి. తెలిసి తెలియని వయసులో మనం కొన్ని ప్రేమ చేయవచ్చు, లేదంటే కొంత డబ్బు విషయం కావచ్చు, లేదా కొంత దొంగ దొంగతనం చేయవచ్చు, లేదా ఇలాంటివి ఏమైనా కావచ్చు. అలాంటివి కొన్ని దాచిపెట్టి ఉంటాం. అలాంటివి ఇప్పుడు బయటకు రాబోతున్నాయి. అంతకు మించి ఇంకేమీ కూడా లేదు. మీరు అందువలన భయపడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. అయితే మీరు మాత్రం ఇటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి మీరు రోజు కూడా శివనామ స్మరణ మనసులో స్మరించుకోండి. శివారాధన చేసుకోవడం వల్ల ఇలాంటి సమస్యల నుండి బయటపడడానికి ఆ పరమశివుడు మీకు ఒక మార్గాన్ని అనేది చూపిస్తాడు. మనం దైవం మీద ఎక్కువగా మొక్కు చూపిస్తే మన ధ్యాస మొత్తం కూడా ఆ దైవం మీద వెళ్ళిపోతుంది. కాబట్టి మనకి ఈ ఆలోచన ఉండదు. కాబట్టి మనం టెన్షన్ పడాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదన్నమాట. ఖచ్చితంగా ఆ శివయ్య మిమ్మల్ని ఈ పరిస్థితి నుండి బయటపడేస్తాడు. అలాగే ఈ మీనరాశి జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయించండి. ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో ఉంటే ఆ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. కొంతమంది ఇళ్లలో ఇప్పుడు అందరూ కూడా శివుని తెచ్చుకొని అభిషేకం చేసుకుంటున్నారు. అలా కూడా చేసుకోవచ్చు. ఇలా కూడా వీలు కాదు అనుకునేవారు శివారాధన చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి. అలాగే మీ మనసులో ఉన్న బాధను ఆ శివయ్యకు చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఇటువంటి దైవారాధన మీరు చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు అనేవి ఉండవన్నమాట. మిమ్మల్ని ఆ శివ పరమాత్మ తప్పకుండా కాపాడతాడు. అలాగే ఆ శివారాధన వల్ల మీకు సంభవించేటువంటి ఎటువంటి ప్రమాదాల నుంచైనా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు.
అదేవిధంగా ఈ మే నెలలో ఈ మూడు రోజుల్లో మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అంశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఈ కీలకమైన నిర్ణయాలు మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారు. అలాగే దీనివల్ల మీకు మానసిక ఆనందం, ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన కీలకమైన అంశంగా మారబోతుంది. ఇది మీ కెరీర్ పరంగా, వృత్తి ఉద్యోగం పరంగా అభివృద్ధిని తీసుకురాబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త కూడా వినబోతున్నారు. అలాగే ఈ మీనరాశిలో పుట్టిన వారు తమ జీవితంలో ఉండేటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవాలంటే మీరు ప్రతిరోజు కూడా శివారాధనతో పాటు విష్ణు సహస్రనామం కూడా చదవండి లేదా వినండి. అలాగే పేదలకు అన్నదానం చెయ్యండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవను ఉదయం ఆహారంగా ఆ గోమాతకు పెట్టండి. మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఈ మీనరాశి వారి జీవితంలో ఎటువంటి ప్రమాదాలు, కష్టాలు మీ దరిచేరవు. అలాగే మీరు చేసే పుణ్యకర్మాల ఫలితం ఖచ్చితంగా మీరు పొంది తీరుతారు. అలాగే ఆర్థికంగా కూడా ఈ సమయంలో మీకు సాధారణంగానే ఉంటుంది. ఎందుకంటే ఈ సంవత్సరం మీకు ఎంతైతే ఖర్చు ఉందో అంతే కూడా ఆదాయం ఉంది. అలాగే రాజయోగం ఎక్కువ ఉంటే అవమానం ఒకటి ఉంది. రాజయోగం మూడు ఉందన్నమాట. అంటే అంత ఎక్కువ లేదు, అంత తక్కువ లేదనమాట. మీరు ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా విలాసవంతమైన వస్తువుల కోసం, మీ జీవిత భాగస్వామి కోసం నెల చివర రెండు వారాల్లో పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించని లాభాలు రావచ్చు. అయితే ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదనే చెప్పుకోవాలి. మీరు కొంచెం ఆచితూచి అడుగు వేస్తే చాలా మంచిది. అలాగే ఈ మీనరాశి వారు ఇంట్లో నిజాయితీగా ఉండాలి, తక్కువ మాట్లాడాలి. మీ పిల్లలు వారి పనుల్లో రాణిస్తారు, మీకు సహాయం కూడా చేస్తారు. మీరు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేస్తారు లేదా కుటుంబ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇలాంటి శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. ఈ రాశి వారికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కోపం, మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. లేకపోతే మీ రక్తపోటు అంటే ఆరోగ్యకు సంబంధించిన సమస్యలు అయితే రావచ్చు. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. ఏకాగ్రత లోపించడం, కోపం ఎక్కువ కావడం వంటి సమస్యలు రావచ్చు. చదువుపై ఆసక్తి తగ్గవచ్చు, మానసిక ఒత్తిడి పెరగవచ్చు. ఈ సమస్యను అధిగమించడానికి మీరు తగినంత విశ్రాంతి అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే వ్యాపారస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వ్యాపారం బాగానే జరుగుతుంది, కానీ పెట్టుబడుల వల్ల ఆర్థిక లాభాలు తక్కువగా ఉండవచ్చు. కాబట్టి ఈ మీనరాశి వారు మేం చెప్పిన నియమాలు పాటిస్తే రాబోయే రోజుల్లో మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. అలాగే ఈ మీనరాశి వారు ఈ సంవత్సరం ఆదాయం చూసుకున్నారు కాబట్టి ఆదాయానికి తగ్గట్టు ఖర్చు కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఒక రూపాయి ఎక్కువ కష్టపడితేనే మీకు వచ్చే సంవత్సరం అంటే ప్రతి రూపాయి మీరు ఖచ్చితంగా దాచిపెట్టుకుంటేనే మీకు అనేది ముందుగానే పొదుపు చేసుకుంటేనే మీకు అది ఉపయోగపడుతుంది. లేదంటే మీరు ఆ డబ్బుని అప్పుగా తీసుకోవాల్సి రాబోతుంది. అందుకని చెప్పేసి మీరు వచ్చిన ఆదాయాన్ని ఎక్కువ ఖర్చు ఖర్చు పెట్టేయకుండా ఆదా పొదుపు చేసుకుంటే చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి, ఈ మీనరాశి వారు మీరు అంతగా భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. అంటే మనం తెలిసి తెలియని వయసులో చేసిన తప్పులు అవన్నీ కూడా ఇప్పుడు సరదాగా బయటకు రాబోతున్నాయి. అది అయిపోయింది అయిపోయింది, గతం గతః, అవి చిన్నప్పుడు పిల్లి చేష్టాలు అని అనుకోవాలి. అంతేకాని దాన్నే పెట్టుకొని వేలాడితే మాత్రం మనం ఏం చేయలేము. అందుకని అవి కూడా బయటకు రాకుండా ఉండాలి అంటే మనం కొంచెం సమయం తీసుకొని శివారాధన చేసుకుంటే సరిపోతుంది. ఆ శివయ్య అంతా చూసుకుంటాడు. మా వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.